ఇక డీటెయిల్స్ చూస్తే కాకినాడ రూరల్ మండలం ఇంద్రపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మందేశ్వర శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానంలో సుబ్రహ్మణ్య షష్ఠి వేడుకలు భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. వేకుజాము నుంచి స్వామివారికి అభిషేకాలు, అలంకరణలతో పాటు ప్రత్యేక అర్చనలు నిర్వహించగా భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ ఆలయానికి విచ్చేసి స్వామివారి దర్శనం చేసుకున్నారు. ఆలయ ద్వారంలో అర్చకులు, కమిటీ సభ్యులు పూర్ణకుంభంతో ఆలయ మర్యాదలతో ఘన స్వాగతం పలికారు. మూడవ జిల్లా అడిషనల్ జడ్జ్ ఆనంది, ఆరవ అడిషనల్ జడ్జ్ గోవర్ధన స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సానా సతీష్ బాబు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, పెంకే శ్రీనివాస్ బాబా, ఆలయ ఈవో నులుకుర్తి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ సుబ్రహ్మణ్య స్వామి వారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఎంతో విశిష్టత కలిగిన ఈ ఆలయాన్ని షష్ఠి ఉత్సవాల్లో స్వామివారిని దర్శించుకోవడం అదృష్టంగా భావిస్తున్నామన్నారు. పటిష్టమైన పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసి ఎక్కడా భక్తులకు ఆటంకం లేకుండా ఏర్పాట్లు చేశారు. ఉత్సవ కమిటీ సభ్యులు షష్ఠి ఉత్సవాల విజయవంతం కోసం ఏర్పాట్లను పర్యవేక్షించారు.
బంధువులుగా భావించండి. తొక్కిసలాట, అస్తవ్యస్త పరిస్థితి కనిపించిన వెంటనే ఆ ప్రాంతం నుండి దూరంగా క్రమశిక్షణతో పాటించండి. దేవస్థాన సిబ్బంది సూచనలను.
ఆదిత్యేత్య ప్రజాపతి భాగధేయే నైవేనం ప్రతివతి బ్రాహ్మణ.
సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. ఇంద్రపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మందేశ్వరాయణ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి మహోత్సవం సందర్భంగా ఉదయం తెల్లవారుజామున 1 గంటకి ఏకాంత సేవ జరిగింది. తర్వాత రుద్రాభిషేకం అయింది. 3 గంటల నుంచి భక్తులందరికీ కూడా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. 3 గంటల నుంచి కూడా భక్తులు క్యూ లైన్లో ఉన్నారు. కానీ దర్శనం మాత్రం 10 నిమిషాలు ఆలయ ప్రాంగణంలో ప్రవేశించిన 10 నిమిషాలు.
ఇంద్రపాలెంలో వేంచేస్తున్న శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, పార్వతీ సమేత వెంకటేశ్వర స్వామి ఆలయాలు ఉన్నాయి. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి రోజున ఇంద్రపాలెంలో చాలా బాగా జరుగుతుంది. చుట్టుపక్కల గ్రామాల నుంచి సుమారు 50,000 నుంచి.
సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి సందర్భంగా ఇంద్రపాలెంలో వేయించేసి ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని వల్లీ దేవసేన సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోవడం జరిగింది. షష్ఠి సందర్భంగా పూర్వం నుంచి కూడా ఆనవాయితీగా ఇంద్రపాలెం షష్ఠి సుబ్రహ్మణ్య స్వామి అంటే చాలా ప్రసిద్ధమైన.
శ్రీ గురుభ్యో నమః. కాకినాడ రూరల్, కాకినాడ జిల్లా ఇంద్రపాలెం గ్రామంలో వేంచేసిన శ్రీ వల్లీ దేవసేనా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానంలో నిన్న సాయంత్రం వేకువజాము నుండి కూడా చాలా విశేషంగా జనాలు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు.
ఈరోజు కాకినాడ రూరల్ నియోజకవర్గంలో మన ఇంద్రపాలెం చాలా పూర్వపు గుడి అయిన మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో.